జిల్లా జగ్గంపేట సర్కిల్ పరిధిలో ఉన్న కెరంపూడి పోలీస్ స్టేషన్ ఎస్పీ విక్రాంత్ పాటిల్ ఆకస్మిక తనిఖీ చేసి పెద్దపురం డిఎస్పీ శ్రీహరి రాజుతో కలిసి పోలీస్ స్టేషన్ పరిసరాలను భవనాన్ని పరిశీలించారు ఈ సందర్భంగా ఎస్పీ పోలీస్ స్టేషన్ కు సంబంధించిన వివిధ రికార్డులను పరిశీలించి ఎస్ఐజీ సతీష్ కుమార్ కు పలు సూచనలు చేశారు పోలీస్ స్టేషన్ ని ఉంచాలని ప్రతి విషయాన్ని జాగ్రత్తగా నమోదు చేయాలని పోలీస్ స్టేషన్ కు వచ్చేవారిని మర్యాద పూర్వకంగా చూసే వారి సంస్థలను పరిష్కరించాలని ఆదేశించారు ఈ సందర్భంగా ఎస్పీ విక్రాంత్ పాటిల్ మీడియాతో మాట్లాడుతూ సైబర్ నేరాల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సామాజిక మాధ్యమాల హద్దు మీరు ప్రవర్తిస్తే కఠిన చర్యలు తప్పవని హెచ్చరించారు రోడ్ల ప్రమాదాల నివారణకే ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని డ్రంక్ అండ్ డ్రైవ్ లో కానీ బహిరంగ ప్రదేశాల్లో మధ్య సేవించగాని పట్టుబడితే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు ఈ కార్యక్రమంలో జగంపేట సిఐ వైఆర్కే శ్రీనివాస్ కెర్లపూడి పోలీస్ స్టేషన్ సిబ్బంది ఉన్నారు అవేర్నెస్ వీడియోస్ క్రియేట్ చేయడం జరిగింది ఇవన్నీ మనం తీసుకెళ్లి ప్రజల్లో విలేజ్ విజిట్స్ లో మన సిఎల్ఎస్ఐ లో అక్కడ డిస్ప్లే చేస్తారు అదే భాగంగా స్కూల్ కాలేజెస్ కి వెళ్ళి ఆ వీడియోస్ డిస్ప్లే చేస్తారు ఈ వీడియోస్ వల్ల ఈ డిజిటల్ అరెస్ట్ అనే మోసము లేదా ఇన్వెస్ట్మెంట్ పేరుతో మోసము క్రెడిట్ కార్డ్స్ డెబిట్ కార్డ్స్ పేరుతో మోసము లేదా జాబ్ ఇప్పిస్తాము డబ్బులు ఇస్తాము అనే పేరుతో మోసము ఈ ఈ వేరే వేరే ఇష్యూస్ పట్ల మనం వీడియో చేసి అందరికీ సర్క్యులేట్ చేయడం జరుగుతుంది దీంతో పాటు మహిళా రక్షక్ అనే పేరుతో మహిళలు గర్ల్ అండ్ విమెన్ గురించి సేఫ్టీ వాళ్ళ సేఫ్టీ కోసము పోక్సో చట్టం గురించి అందరికీ అవగాహన ఇవ్వడానికి ప్రతి స్కూలు విలేజ్ కాలేజెస్కి వెళ్ళి ఆ చట్టాల చట్టాల గురించి అవగాహన ఇవ్వడం జరుగుతుంది దీంతో పాటు ఈవినింగ్ టైం మార్నింగ్ టైం స్కూల్ కాలేజెస్ దగ్గర యాంటీ టీజింగ్ స్క్వాడ్స్ లాగా వాళ్ళు తిరుగుతున్నారు సో ఇలాంటి మన ఇనిషియేటివ్స్ ఏమేమి ఉన్నాయో ఇవన్నీ రివ్యూ చేయడం జరిగింది తర్వాత మనకి కి హైవే స్టెచ్ కూడా వస్తుంది కాబట్టి యాక్సిడెంట్స్ ని ఎలా నియంత్రించాలి అది కూడా మనం డిస్కస్ చేస్తున్నాము ఎక్కువగా డ్రంక్ అండ్ డ్రైవింగ్ తర్వాత ఓపెన్ డ్రింకింగ్ కేసు కడుతున్నాము సో క్రైమ్ జరిగిన తర్వాత ఏం యాక్షన్ తీసుకుంటాము అది ఒక భాగం అయితే క్రైమ్ జరగకుండా మనం ఎలా ఏమేమి యాక్షన్స్ తీసుకోవాలి అనేది మనం డిస్కషన్ చేసి ఆ ఆ దిశగా ముందుకెళ్తా ఉన్నాం థ్యాంక్ యూ సిక్స్టీన్ ఆల్మోస్ట్ ఒక ఎయిటీ కిలోమీటర్ స్ట్రెచ్ ఉంది మనకి కాకినాడ జిల్లాకి ఎక్కువ యాక్సిడెంట్స్ ఎలా ఉంటాయంటే చాలా స్పీడ్గా వెళ్ళ వెళ్ళడం వల్ల కంట్రోల్ తప్పి టూ వీలర్స్ పడిపోవడము లేదా టూ వీలర్స్ వెనక వస్తున్న ఫోర్ వీలర్ కానీ లారీని హిట్ చేయడము సో అవన్నీ అలాంటివి మనం ఆబ్జర్వ్ చేయడం జరిగింది అందుకే డ్రంక్ అండ్ డ్రైవింగ్ తప్పనిసరిగా మనం అంటే ఒకరు కూడా డ్రంక్ తాగి వెహికల్ నడపడానికి లేదని మనం ఇనిషియేటివ్ తీసుకున్నాము తర్వాత ఇక్కడ మా మ్యాజిస్ట్రేట్స్ ఒక రోజు నుంచి ఏడు రోజు జైలు జరిమానా కూడా వేస్తున్నారు మన తాగి నడపడం మనం పట్టుకుంటే దానివల్ల ప్రజల్లో తాగి బండి నడపాలంటే భయం రావాలి సో భయం కోసం ఏదైనా చేస్తున్నాము ఎందుకంటే తాగిన తర్వాత మన రియాక్షన్ టైం అనేది ఏముంటుందో ఆ రియాక్షన్ టైం లో చాలా తేడా ఉంటుంది సో మనం ఒక బ్రేక్ వేయడానికి పాయింట్ వన్ పర్సె పాయింట్ సెకండ్ లేట్ అయినా యాక్సిడెంట్ జరిగిపోతుంది సో ఇవన్నీ ఒకవైపు అవగాహన పెంచుతున్నాము ఒకవైపు జైలు జరిమానా లేదా పదివేలు ఫైన్ ద్వారా భయం కూడా ఉండాలి అని మనం స్టెప్స్ తీసుకుంటున్నాం ఇవన్నీ సోషల్ మీడియాలో అసభ్యకరమైన పోస్ట్లు ఎవరు పెట్టారో కంప్లైంట్ మనకి ఎప్పుడెప్పుడు వచ్చినాయో అప్పుడప్పుడు మనం ఇన్వెస్టిగేషన్ తీసుకోవడం జరిగింది ఇన్వెస్టిగేషన్ చాలా సిస్టమేటిక్ గా చేసి ఎవరు పెడుకున్నారు వాళ్ళ వెనక ఎవరున్నారు అవన్నీ ఇన్వెస్టిగేషన్ చేసి యాజ్ పర్ లో వీఆర్ టేకింగ్ యాక్షన్ తెలుగు రాష్ట్రాల్లో సరికొత్త వరవడితో ప్రతి క్షణం ప్రజాపక్షం నిలిచేందుకు మినిట్ టు మినిట్ లైవ్ అప్డేట్స్ తో పాలిటిక్స్ టు ఎంటర్టైన్మెంట్ ఎప్పటికప్పుడు తాజా వార్తలు సరికొత్త విశ్లేషణతో మీ ముందుకు వస్తోంది ఏపీఎన్టీఎస్ తెలుగు న్యూస్ ఛానల్